హాయ్ national drivers, ఈరోజు మన బుజ్జి తల్లి శ్రీకాకుళంలో కొబ్బరి బొండాల లోడింగ్కి వచ్చింది. ఇక్కడ కొబ్బరి బొండాలు లోడ్ చేసుకొని బీహార్కి తీసుకెళ్ళడానికి వచ్చాం అనమాట. ఇప్పుడు కొబ్బరి బొండ ఎలా తెంపుతారు, ఎలాగా తీసుకొని వచ్చి ఎలా లోడ్ చేస్తారని చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మనం తోటలోకి వెళ్తున్నాం. ఇక్కడన్నా చెట్టు ఎక్కుతున్నాడు చూడండి. చెట్టు ఎక్కి ఒక్కొక్క బండం తెంపి కిందన పడేస్తుంటే ఆడవాళ్ళ కిందన గోనుతో దాన్ని పగిలిపోకుండా పట్టి బొండాలన్నీ ఏరి ఎద్దుల బండ్లలో వేసుకొని అక్కడ నుంచి తీసుకొని వచ్చి, మన బండి పొలాల్లోకి రాదు కాబట్టి లారీ చివరిగా ఉంటుంది కాబట్టి అక్కడ వరకు ఎద్దుల బండ్లలో తీసుకొని వచ్చి బొండాలన్నీ అలా లారీలో లోడ్ చేస్తారన్నమాట. మార్నింగ్ నుంచి అలా ఈవినింగ్ వరకు అయ్యేసరికి లోడ్ మొత్తం పూర్తి అవుతుంది. లోడ్ పూర్తయిన తర్వాత లోడ్ పట్టాలు అవి కట్టుకొని ఇక్కడ నుంచి బయలుదేరి బీహార్ వెళ్ళడానికి త్రీ డేస్ పడుతుంది. ఈరోజు ఈవినింగ్ బయలుదేరితే ఈరోజు, రేపు, ఎల్లుండి త్రీ డేస్ పడుతుంది అనమాట.
ప్రపంచంలో ఏడ దొరకని సరుకు మన కాడ ఉన్నదన్నా, మన ఆంధ్రప్రదేశ్ లో తిరుపతిలోనే ఉండదు. భూగోళంలో ఎవడు కాడ లేదు ఇదే. అట్లాంటి సరుకు మన కాడ పెట్టుకుని మనం ఎవరినో వెళ్ళి అడిగేది ఏందన్నా? డిమాండ్ మన చేయాలా?
भाई लाइक करे, फॉलो करे, शेयर करे।